ఆలూరు
రాము అను నేను
గద్వాల పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా,
గద్వాల పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా,
ఈ దేవాలయ చైర్మన్గా
ఈ దేవాలయం చైర్మన్గా రాబోయే మూడు సంవత్సరాలు అనగా
రాబోయే మూడు సంవత్సరాలు అనగా రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు
రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమా- ప్రమాణం చేయుచున్నాను. చేసినటువంటి మన గద్వాల శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు, మన ఆర్యవైశ్యులకు ఎంతో సన్నిహితులు వారు వారు.
నాలుగు దసరా నవరాత్రులు కూడా నిర్వహించడం జరిగినది. మీ అందరి సహ సహకారాల వల్ల ఎన్నడూ లేని విధంగా అధిక మొత్తంలో నిధులు తీసుకువచ్చి అమ్మవారి సేవ అనుకోండి, అదేవిధంగా ఇక్కడ జరిగే అన్న సంతర్పణ కార్యక్రమం అనుకోండి, అమ్మవారికి ధనలక్ష్మి దేవ అలంకారం అనుకోండి, ఎంతో చక్కగా నిర్వహించడం. అదేవిధంగా మన దేవాలయం స్వర్ణోత్సవం అంటే యాభైవ అమ్మవారి జయంతిని కూడా అంగరంగ వైభవం.
నేను బిలకండి రాము గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తూ ఈ ఆర్యవైశ్య సంఘానికి ప్రజలకి మానవ సే- మాధవ సేవనే మాధవ సేవ అనే విధంగా ఈరోజు అంటే ఏ సేవా కార్యక్రమంలో వచ్చినా దాంట్లో ముందు ఉంటూ ఈరోజు హాస్పిటల్లో భోజనం కానీ, అత్యంత కఠినమైన కఠినమైన పరిస్థితిలో గతంలో అంటే ఈ ప్రపంచాన్ని వణికిస్తున్న కరోనా సమయంలో కూడా మీరు చేసిన సేవలు అమోఘం, అవి ఎప్పుడు కూడా మరవలేనిది గద్వాల ప్రజలకు. ఎందుకంటే ఏ సేవా కార్యక్రమం ఏ సేవా కార్యక్రమం తలపెట్టినా దాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేసే విధంగా మీరు చేస్తున్న ఈ కార్యక్రమంలో ఆ ఆశీర్వాదం ఉండాలని ఈరోజు అందరూ కూడా హిందూ సాంప్రదాయాన్ని ఎప్పుడో నేను దేవుల ముందర పోతున్నప్పుడు ఏదో ఒక కార్యక్రమం అంటే హిందూ సాంప్రదాయాన్ని ఎక్కడ కూడా అంటే ఎవరు మర్చిపోయినా మీరు మర్చిపోని విధంగా ప్రతి పూజా కార్యక్రమం నిర్వహిస్తూ మహిళలు, ముఖ్యంగా మహిళలు ప్రతి కార్యక్రమం చురుకుగా పాల్గొనడం మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ భవిష్యత్తులో కూడా ఆ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మీరు అంటే వైశ్యులు అంటేనే ఆర్థిక క్రమశిక్షణకి మారు పేరు. అంటే ఈరోజు ఎంత చిన్న ఆర్య వైశ్యులైనా కూడా ఆర్థిక క్రమశిక్షణ అవలంబిస్తూ దినదినాభివృద్ధి చెందాలని చెందుతూ వాళ్ళ ఒకరికి అంటే వాళ్ళ ఆర్థిక అభివృద్ధితో ఒక నలుగురికి సహాయం చేసే విధంగా మీరు ముందుకు వస్తున్నందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మళ్ళీ అదేవిధంగా మీరు చేపట్టిన ఏ కార్యక్రమమైనా విజయవంతం కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. మరొకసారి మీ అందరు కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే.